హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవాది దేవుడు మనలందరినీ సురక్షితంగా భద్రంగా ఉంచారు కదా. అందుకే ఆయన స్తుతించాలి. ఈ దినాన్ని బట్టి ప్రభువును స్తుతించాలనుకుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డారా, రండి దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు వాగ్దానాలు మనం విందాము. ఇతరులకు కూడా షేర్ చేయండి, వారు కూడా ఆశీర్వదించబడతారు, దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించగలుగుతారు, చక్కగా జీవించగలుగుతారు. పిల్లరా, మరి 73వ కీర్తన 12వ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. భక్తిహీనులు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై ధనవృద్ధి చేసుకొందురు. Psalms 73:12. This is what the wicked are like, always free of care. They go on amassing wealth. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా, ఈ మాట మనం చూస్తూ ఉంటే ఇది ఒక హెచ్చరికగా మనకి కనబడతా ఉంది. మనల్ని మనం సరి చేసుకునే వారిగా ఉండాలని చెప్పి మనకి తెలియజేస్తా ఉంది. భక్తిహీనుల గురించి ఈ వాక్యం మాట్లాడుతూ ఉంది. వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారంటే నిశ్చింత గలవారై ఉంటారట. నిశ్చింత, ఏ విధమైన చింత లేదు, బాధ లేదు, భయం లేదు, మాకు ధనం ఉంది కదా అని అనుకుంటూ ఉంటారండి. అయితే ప్రియులారా, ధనం మనలను ఆపదలో రక్షించదన్న సంగతిని మర్చిపోతూ ఉంటారండి, విరవీగుతూ ఉంటారు. ఇదే సమయంలో భక్తి పరులను కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. వారు దేవుని మీద మరి ఆన పెట్టుకుని నిశ్చింతగా ఉంటారండి. మనం కనుక ఆలోచన చేస్తే ఇది ఆసాపు భక్తుడు మరి చెప్తున్న, లేకపోతే రాస్తున్న కీర్తనగా, పాడుతున్న కీర్తనగా మనకి కనబడుతుంటుంది. వాళ్ళందరినీ గూర్చి ఆలోచన చేసినప్పుడు భక్తిపరులు చాలా ఫ్లరిష్ అవడం, చాలా అభివృద్ధి పొందడం చూసి ఆలోచన చేసినప్పుడు, ఏమిటి వీళ్ళు ఇంతగా ఉండి కూడా, అంటే ఇంత భక్తిహీనతతో ఉండి కూడా ఎలా అభివృద్ధి పొందుతున్నారని మనసులో ఒకలాంటి సందేహము, ఆందోళన కలిగి చాలా మౌనంగా ఉండిపోయాడు. బాధ తలుస్తూ ఉంది. వీళ్ళు దేవుని ఎడల విరవిగుడుతున్న తత్వంతో ఉన్నప్పుడు ఆసాపుకి చాలా బాధ కలుగుతుంది. అదంతా మనసులో పెట్టుకుని ఒకరోజు ఏం చేశాడంటే దేవాతి దేవుని చెంతకు, ఆయన పాదాల చెంతకు వెళ్ళి మొరపెట్టుకుంటూ ధ్యానం చేస్తూ ఉన్నాడండి. అలా ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు అతని కన్నులు తెరవబడ్డాయి. ప్రభు చాలా విషయాలు ఆయనకి బోధించినట్లుగా 17 నుంచి 20 వచనాలు మనం చూస్తూ ఉంటాం ఇదే అధ్యాయంలో. ప్రియులారా, కాబట్టి మనం ఏమాత్రము కూడా భక్తిహీనులు అభివృద్ధి పొందడాన్ని బట్టి వారి చెడ్డ కార్యాల ద్వారా మరి అభివృద్ధిలోనికి రావడం, ధనవృద్ధి చేసుకోవడం, మేళ్ల మీద మేళ్లు కట్టడం, కార్ల మీద కార్లు కట్టడం, ఇవన్నీ మీరు చూస్తున్నప్పుడు కొంచెం ఒకంత బాధ కలుగుతూ ఉన్నప్పటికీ కూడా దేవుని సన్నిధిలో మనము కనిపెట్టాలి. ప్రభువు నిన్ను నన్ను అభివృద్ధి పరచాలని చూస్తూ ఉంటాడు. భక్తి పరులుగా ఉండి ప్రభు సన్నిధిలో ప్రియులారా, మనం ఈ అన్నీ కలిగి ఉన్నప్పుడు అనుకుంటాము, వారికి అన్నీ ఉన్నాయి, నాకేమీ లేవేంటి, ఎందుకు నేను దేవుణ్ణి ఇలా సేవిస్తున్నాను, పూజిస్తున్నాను, అయినా సరే దేవుడు నన్ను విడిచిపెట్టేశాడా, ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా మనకి వస్తూ ఉంటాయండి. అయితే ప్రియులారా, ప్రభువు మనలను ఈ లోక సంబంధమైన ధనవృద్ధి చేసుకునే పనిలో మరి ఉంచడు, కానీ మనం గుణాలను అభివృద్ధి చేసుకునే పనిలో ఉండేటట్టుగా ప్రభు మనకు కాపుదల భద్రతనిస్తాడండి. ఆత్మీయంగా అభివృద్ధి పొందేటట్టుగా, మన గుణగణాలు మరి చక్కగా ఉండేటట్టుగా మనల్ని ఆ అభివృద్ధి పదంలో నడిపించడానికి ఆయన ఎదురు చూస్తూ ఉంటాడని చెప్పి ఆయన సారూప్యంలో మనం మారడానికి ఇష్టపడుతూ ఆయన అలాగ మనం జీవించడానికి మనకి సహాయం చేస్తూ ఉంటాడు పరిశుద్ధాత్మ దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడట వీళ్ళు నిశ్చింతగా ఉంటారట, నిశ్చింతగా ఉంటారట, ధనవృద్ధి చేసుకుంటూ ఉంటారు. ఏ విధం చేతనైనా సరే కొంత ధనం వచ్చి చేరితే సరిపోతుంది అనే భాషలో భావనలో ఉంటూ ఉంటారండి. వీళ్ళరా మనం చూస్తూ ఉంటే ఈ భక్తిహీనులట మరి ఇలా ఫ్లరిష్ అవడము ఎలాగ పోల్చాడంటే, భక్తిహీనులు గడ్డి వలె చిగుర్చుదురు అని చెప్పి 92వ కీర్తన 7వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. గడ్డిని పువ్వులు చూడండి, ఉదయకాలం చాలా అందంగా కనబడతాయి, సాయంత్రం మళ్ళా తిరిగి మనం డ్యూటీస్ నుంచి వచ్చేటప్పటికి అవి కనపడకపోతాయి. అలాగే వీళ్ళు కొంతకాలం మట్టుకే అలాగా ఫ్లరిష్గా ఉంటారండి. ప్రియదేవుని బిడ్డలారా అభివృద్ధి పొందుతున్నట్టుగా కనబడతా ఉంటారు. వాళ్ళ నిశ్చింత అంతా కూడా ఒకరోజు మాయమైపోతుందన్న సంగతిని మర్చిపోయి జీవిస్తూ ఉంటారండి. ప్రియదేవుని బిడ్డలారా, వారిని చూసి మనం ఏమీ వ్యసన పడొద్దు అంటున్నాడు. 37వ కీర్తన అంతా మనం చదువుకుంటే చెడ్డవారిని చూచి నువ్వు వ్యసన పడొద్దు అని చెప్పేసి ప్రభు మనకి హెచ్చరిస్తా ఉన్నాడండి. అంతేకాదండి, వారు ధనవృద్ధి చేసుకోవడం చూసి నీవు మత్సరపడవద్దు అని చెప్పేసి ప్రభు మనకి సెలవిస్తా ఉన్నారండి, హెచ్చరిక చేస్తా ఉన్నారు. మత్సరం అంటే అసూయ పడొద్దు, ఎదుటివారు లేకపోతే భక్తిహీనులు అభివృద్ధి పొందడాన్ని బట్టి నువ్వేమి కూడా అసూయ పడవద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను అని చెప్పేసి మనలను మరి మేలుకొలుపుతూ ఉంటాడండి. మన గుణాలను మనము, మన స్వభావాన్ని, మన బుద్ధిని మనం అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ప్రభు మనకి తోడుగా ఉంటాడన్న సంగతి మర్చిపోద్దని చెప్పి మనం చేస్తున్నాను. వీరు అకస్మాత్తుగా లేకపోతారటండి. వాక్యంలో అనేకమైన మాటలు మనకి ఉన్నాయి. భక్తిహీనత అనేది బుద్ధిహీనత అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. వారు చిగురాకు వలె మరి అభివృద్ధి పొందుతారు, అది సాయంకాలానికి లేకపోతుందన్న సంగతిని మనము చూస్తూ ఉన్నాము. ఇంకా మనం చూస్తూ ఉంటే ప్రియులారా, వీళ్ళందరూ కూడా ఏమైపోతారంటే కొన్ని కాలానికి భీతి, భయము వీరికి వస్తుంది, యాతన సంభవిస్తుంది. అప్పుడు ఎటు వెళ్ళాలో తోచని పరిస్థితి కనబడుతూ ఉంటుంది. కాబట్టి భక్తిహీనులు కొంతకాలం నిశ్చింతగా ఉండి మాకు అన్నీ ఉన్నాయి, ఏం పర్వాలేదులే అని అనుకున్నప్పుడు నువ్వేమి వారిని చూచి చింతపడొద్దు, ఆలోచన చేయొద్దు. కానీ ఏం చేశాడో తెలుసా ఆసాపు? దేవుని మందిరంలోనికి వచ్చేసట, ఆలోచన చేశాడట, వాళ్ళ గురించి ధ్యానం చేశాడంటండి. అంటున్నాడు కదా, నేను మరి అయినను దీన్ని తెలుసుకున్న వలన ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలంలోనికి పోయి వారి అంతమును గూర్చి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను అని చెప్పేసి ఈ 73వ కీర్తన 16, 17 వచనాల్లో మనం చూస్తున్నాం. అప్పటి వరకు మనకి ఏంటి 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 అని చెప్పేసి తొందరపాటు ఉంటుంది, ఎందుకు ఇలా ప్రభు వీరిని ఎందుకు చూడట్లేదు అని అనిపిస్తూ ఉంటుంది. అయితే ప్రభు అంటున్నాడు కదా, నేను అభివృద్ధి పొందిస్తాను, ఆత్మీయంగా నీ అభివృద్ధిని నేను చూస్తూ ఉన్నాను, నీ గుణ లక్షణాలలో నువ్వు చక్కగా ఉండేటట్టుగా నేను అందరూ ఆశీర్వదించేటట్టుగా నేను చూస్తానని చెప్పేసి ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడండి. కాబట్టి ప్రియులారా, భక్తిహీనుల యొక్క అంతము, వారు నిశ్చింత బట్టి నువ్వేమి మరి చింతపడవలసిన పని లేదు. కానీ నీ యొక్క బుద్ధిని మాత్రము విడిచిపెట్టొద్దు, మంచి సుబుద్ధితో మనం బ్రతకాలి అని చెప్పి దేవుని యొక్క వాక్యం మనకి తెలియచేస్తూ ఉంది, హెచ్చరిక చేస్తూ ఉంది ఈ మాటను బట్టి. కాబట్టి వీళ్ళు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారే ధనవృద్ధి చేసుకోవడాన్ని బట్టి నువ్వేమీ కూడా మరి బాధపడొద్దు, భయము చెందవద్దు, దేవుడు ఇలా చేసేడేంటి అని అనవద్దు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు అన్ని విషయాలలోనూ వర్ధిల్లేటట్టుగా మనల్ని చేస్తాడు. ఆయన యందు భయభక్తులతో జీవించుదాము. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. 55వ కీర్తన 22వ వచనం, నీ భారం యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొనును. చూశారు కదా ప్రియులారా, నీ భారం అంతా కూడా యెహోవా మీద మోపండి. ముందు వాక్యాన్ని విన్నారు. మరి ఈ నూతన వస్త్రంలో అడుగుపెట్టిన మీ జీవితాలలో మీ భారం, చింత యావత్తు కూడా ఆయనపై వేయండి. ఆయన నిన్ను ఆదుకుంటాడు, ఆదరిస్తాడు, నడిపిస్తాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా నువ్వు దర్శించి దీవించే దేవుడు ప్రభా, ఆదరించే దేవుడు ప్రభు, కరుణించే దేవుడు తండ్రి, కనికరించే దేవుడు ప్రభు. నీ కార్యాలు మా పట్ల జరిగించి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను తండ్రి. నీ సన్నిధి కాంతి మాపై ఉదయింపచేయమని వేడుకుంటున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా. ప్రత్యేకించి నాయన తండ్రి, ఈ దినము ప్రభా నాయన బిడ్డలు నాయన విన్న మాటలను బట్టి ప్రభా వారి యొక్క జీవితాలలో నాయన ఏ విధమైన భక్తిహీనత లేకుండా ప్రభా నాయన భక్తి పరులుగా నీ ఎడల భయభక్తులతో జీవించడానికి నాయన మార్గాల సుగమం చేయమని వేడుకుంటున్నాను ప్రభా. భక్తిహీనులు అభివృద్ధి పొందడాన్ని చూచి ప్రభా నాయన అసూయ పడకుండా, మత్సర పడకుండా, వ్యసనం పడకుండా ప్రభా యేసు రక్తాన్ని బిడ్డలపై కప్పుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. నాయన ఎవరైతే భక్తిహీనతలో ఉండి ప్రభా అన్యాయంతో ప్రభా, అక్రమంతో ప్రభా నాయన గొప్పవారు కావాలని చూస్తున్నారో ప్రభా, వారందరినీ ప్రభా రక్షించండి ప్రభా. దుష్టుతను దుష్టత్వంలో మరణించ నీకు ఇష్టం కాదు ప్రభా నాయన. భక్తిహీనతలో మరణించ నీకు ఇష్టం కాదు. వారి బుద్ధిహీనత నుంచి విడిపించమని వేడుకుంటున్నాను ప్రభా. నీకు వందనాలు. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించుటలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందిలో ఉంటే విడిపించి రక్షించండి ప్రభా. నీ కార్యములు బిడ్డల పట్ల జరిగించండి నైనా. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి ప్రభా నైనా తండ్రి నైనా బలహీనతలో ఉండి ప్రభా, రోగగ్రస్తులై ఉండి ప్రభా నైనా తండ్రి నైనా విడవడలేని పరిస్థితిలో ఉంటే విడిపించి రక్షించండి. ప్రపంచ దేశాల్లో నెమ్మది సమాధానాలు దయచేయండి. క్రైస్తవ జనాంగమునకు ప్రభా, సేవకులకు భద్రత దయచేయండి, క్షేమాన్ని దయచేయండి. నీ మహిమగల హస్తాలకు మా బిడ్డలను సమర్పించుకుంటూ ప్రభా మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించండి. ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.